Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వీడియో తోటకూరలు అండి. మీరు చూస్తున్నారు కదా, ఫుల్గా తోటకూరలు వచ్చేసినాయి. చాలా ఈజీ అండి తోటకూర. ఒక సింపుల్ టిప్ పాటించారంటే చాలా ఈజీగా ఉంటుందండి. మెయిన్ వర్షం చిన్న ఉన్నప్పుడు వర్షం రాకుండా మనం ఏదన్నా కప్పి పెట్టేసుకున్నామంటే ఆకులు ఈజీ అండి. మామూలుగా వర్షాకాలంలో మనం వేసుకుంటాం కదా, వర్షం పడంగానే మొత్తం అన్నీ పోతాయండి. మనం అప్పుడు కానీ కొంచెం కానీ కేర్ తీసుకున్నామంటే అసలు అట చల్లంగానే వచ్చేస్తాయి, ఫుల్గా ఉన్నాయి. ముఖ్యంగా నేను పుదీనా వేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకోవైపు అది ఈ గ్రో బ్యాగ్లో వేయాల్సింది నేను మర్చిపోయి ఆకుకూరలు ఉండేసరికి ఫుల్గా ఆకుకూరలు వేసుకున్నా. ఇంకో దగ్గర కొత్తిమీర వేసానండి. నేను అక్కడ కూడా పోయి చూపిస్తాను చూడండి. పెరుగు తోటకూర, తోటకూర, రెడ్ తోటకూర, చుక్కకూర, పాలకూర, ఇది కూడా తోటకూర. ఇది చందమామ తోటకూర అండి. ఇది రెడ్ తోటకూర. చూడండి, చందమామ తోటకూర మీకు తెలుసు కదా. కాడలు చూడండి తెల్లంగా. ఫస్ట్ టైం నా గార్డెన్లో అండి. చూడండి చూడండి ఎంత అందంగా ఉందో చూడండి తోటకూర. రకరకాల తోటకూరలు, గ్రీన్స్ రకరకాలు అన్నీ తోటకూరలు వేసుకొని ఉన్నాను. ఇక్కడ చూడండి పొనగంటాకు. నేను మొన్న నేను ఇంట్లో వేసుకున్న పొనగంటాకు గిల్లి జస్ట్ అటు గిల్లి అట్టేసాను చూడండి. ఒకసారి హార్వెస్ట్ అయింది చూడండి బుషీగా. అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే మనం ఇలా కంపోస్ట్లు వేయకుండా గిల్లి జస్ట్ ఇక్కడ వేసేసానండి చూడండి. మళ్ళీ ఒకసారి వస్తాయి ఇన్ని ఆకులు, రోజు ఒక్కొక్క రకం అండి. ఈరోజు పెరుగు తోటకూర తాళింపు చేస్తాను. అంటే లేతాయి కదా, ఈ టప టప అని తుంచుతుంటే భలే సౌండ్లు వస్తుంటాయి. మనం ఈ కాడలతోటి మనం జస్ట్ తాళింపు కొంచెం పెసరపప్పు వేసుకొని తాళింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. మనకి ఎంత ఆకుకూర, నాకు ఇంత ఆకుకూర చేసుకుంటే ఇంతే వస్తుంది. అందుకని ఎక్కువ తోటకూర ఉన్నప్పుడు నేను ఇట్లా తాళింపులు పెట్టుకుంటాను. ఈ కాడలతో తాళింపు మా వారికి భలే ఇష్టం అండి. అందుకని ఈరోజు ఇది చేస్తాను. ఈ రెండు తోటకూరలు కలిపి పప్పు చేస్తానండి. అక్కడ ఇంకో దగ్గర నేను పుదీనా కొత్తిమీర అని చెప్పాను కదా, అక్కడ పోయి చూసి వచ్చిన తర్వాత అప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. రెండు ఆడకపోదాం. అక్కడ తోటకూరలు చూసారు కదండి, ఇక్కడ కొత్తిమీర వేసాను చూడండి. చూడండి ఫ్రెష్గా మెల్ల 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 మెరుస్తూ ఉండయి. అసలు ఎంత బాగుండయి చూడండి. కరెక్ట్గా ఇరవై ఐదు రోజులు అండి దీని వయసు, ఇరవై ఐదు రోజులు. నేను ఎలా వేసాను ఇప్పుడు మీకు తోటకూరలు నేను కొత్తిమీర అన్నీ చూపిస్తాను ఎలా వేసుకున్నాను. చాలా ఈజీ అండి. కొత్తిమీర చాలామంది మాకు రావటం లేదు అంటుంటారు, కానీ వేయాల్సిన పద్ధతిలో వేయాలి. ముందు ఇంపార్టెంట్ సీడ్ సీడ్స్ అండి.
సీడ్స్ మనం వంటింట్లో ఉన్న సీడ్స్ వేయకూడదండి, అవి కొంచెం ఎండిపోయి డ్రై అయిపోయి చాలా అంటే షాప్లో చాలా సంవత్సరాల నుంచి ఉంటాయి. అవి కాదు, ఫ్రెష్గా మార్కెట్లో పోయి అవి కొంచెం గ్రీన్గా అసలు పట్టుకుంటే మంచి స్మెల్ వస్తాయి. అట్లాంటి సీడ్స్ తెచ్చుకున్నామంటే చాలా ఈజీ అండి. మనం రాత్రి అంతా సోక్ చేసుకొని మనం వేసుకుంటాం కదా, అసలు అట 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 వేయంగానే అట టకటకా వచ్చేస్తాయి, చాలా ఈజీ. మీరు మంచి సీడ్స్ తెచ్చుకోండి. నేను ఈ పద్ధతిలో చూపిస్తాను. నెక్స్ట్ ఈ కొంచెం ఎదిగిన తర్వాత నేను ఇంకో స్టైల్లో చూపిస్తానండి, అది కూడా మీరు చూడండి. చాలా ఈజీ అండి కొత్తిమీర పెంచుకోవడం. సీడ్స్ ఇంపార్టెంట్ అండి ముందు, అది మెయిన్. అవి వేయటం కొంచెం అటు ఇటు అయినా కూడా వచ్చేస్తాయి, సీడ్స్ మంచిగా ఉంటే వస్తాయి. తర్వాత నేను పోయినసారి మీకు సీడ్స్ వేసేటప్పుడు చూపించాను కదా బొప్పాయి, నేను మేము తిన్నాము, మార్కెట్లో తెచ్చుకుని తిన్నాము. అమితమైన స్వీటు, మంచి కలర్ అండి, మంచి దాన్ని ఏమంటారు బొప్పాయి రంగు కలర్ ఉంటుంది కదా, భలే కలరు, అసలు బొప్పాయి లాగా లేదు, అంత స్వీట్గా ఉన్నింది. అవి విత్తనాలు మా దన ఎండబెట్టి, అది విత్తనాలు కూడా నల్లంగా లేవు, ఒక రకమైన పింక్గా ఉన్నాయి, అసలు వస్తాయో రావో అనుకుంటున్నాము. చూడండి ఎంత బుషీగా వచ్చేసాయో చూడండి, మొత్తం వచ్చేసినాయి. మామూలుగా నర్సరీలో నర్సరీ బ్యాగ్లో రెండు రెండు పెట్టి ఏడు రూపాయలు అట్లా ఇస్తారు. అసలు మనం సీడ్స్ <laughs> ఇలా వేసుకున్నాము చూడాలండి. కాకపోతే ప్లేస్ లేదండి ఇంట్లో. ఒక మూడు చెట్లు మటుకు ఎట్టొకటి ఇరికిచ్చి వేసుకుంటాను, ఎందుకంటే నాకు బొప్పాయి అంటే అమితమైన ఇష్టం. వేసుకొని ఇంకా వేరే ఏదైనా ఎవరికైనా ఈయటం కానీ అలా చేస్తానండి. అంటే సీడ్స్ ఎంత మాత్రం వస్తాయో తెలియదు కదా మనకి. ఇది చూడండి చిన్న పాటు కాబట్టి చిన్నది వచ్చింది. చూడండి కాడు కూడా బాగా ముద్దు కాళ్ళు వచ్చేసినాయి. ఇంకా కొంచెం ఎదగనియ్యాలండి, ఎదిగిన తర్వాత అప్పుడు బొప్పాయి వేసుకుంటా. కాకపోతే ఇది హైబ్రిడ్ హైట్లో వచ్చి కాస్తాయా పొట్టిగా వస్తాయి కాస్తాయా తెలీదు, చూద్దాం. పొట్టిగా కాస్తే మటుకు నేను అదృష్టవంతురాలనే, చూసేదానికి బాగుంటుంది, మనం తెంపుకోవడానికి కూడా బాగుంటుంది.
ఫస్ట్ నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొంచెం పొట్టు, బీ పొట్టు ఉంది కదా, వరి పొట్టు, అది బాగా వేసాను. లూజుగా ఉండాలి కదా సాయిలు. చూడండి మామూలుగా చల్లకుండా నేను ఈసారి ఈ టైప్లో వేస్తున్నానండి. చల్లొచ్చు, ఇట్టు కూడా చేసుకోవచ్చు. అన్నీ దగ్గర దగ్గరికి వేస్తున్నానండి నేను. ఒక రోజంతా నానినాయి ఇవి. షాపుల్లో మంచివి ఉంటాయండి, అవి తెచ్చుకోవాలి. మంచి స్మెల్ వస్తాయి, పచ్చిగా ఉండాలి ధనియాలు. తర్వాత నేను దానిపైన నేను మట్టి వేయకుండా నేను కోకోపీట్ వేసానండి, తొందరగా గ్రోత్ అవ్వాలని చెప్పి. మట్టి వేస్తే మట్టి పెళ్ళలు ఎరువు అన్నీ కొంచెం గ్రోత్ అయ్యేదానికి కొంచెం లేట్ అవుద్దని చెప్పి నేను కోకోపీట్ వేసుకున్నాను మంచిగా. చూడండి ఎంత బాగా స్ప్రెడ్ చేసాను. పైన పైన కూడా కొంచెం మట్టి అట్టు పలసంగా జల్లాను. వాటర్ పట్టినప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాయి కదా. చూడండి.
తర్వాత నీళ్లు చిలకరిచ్చాను. ఎక్కువ పైపు తట్ట పట్టకూడదు, జస్ట్ ఊరినే చిలకరిస్తే సరిపోద్ది. తర్వాత నెట్ కప్పేసానండి. నెట్ కప్పితే కొంచెం వర్షం వచ్చినా కూడా ఇదవుతుంది. తర్వాత నేను ఇక్కడ పాలకూర వేసుకుంటున్నా. ఫస్ట్ వాటర్ ఫుల్గా వాటర్ ఇచ్చుకొని ఆ తర్వాత వేయాలి. లేదంటే సన్న తోటకూర కదా కిందకి వెళ్ళిపోద్ది, అడుక్కి వెళ్ళిపోతాయి. ఇది చూడండి, ఇది చందమామ తోటకూర. ముందేమో రెడ్ తోటకూర వేసాను, ఇది చందమామ తోటకూర ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇది ఇది కూడా బీట్రూట్ తోటకూర. ఈ భలే ఉంటాయండి చూసేదానికి, మంచి రెడ్ కలర్లో చాలా బాగుంటాయి. ఇది తోటకూర. అన్ని తోటకూరలు వేసుకున్నాను. మనకు అన్ని రకాలు కావ కావాలి కాబట్టి అన్ని రకాలు వేసుకున్నానండి. చుక్కకూర అండి, చుక్కకూర గుచ్చుకోవాలి, చల్లకూడదు. చుక్కకూర కూడా పలసంగా వేసుకోవాలి. దగ్గర దగ్గరగా వేసుకున్నామంటే ఆకులు చిన్న చిన్న ఆకులు వస్తాయి. ఎంత దూరంగా వేసుకుంటే అంత పెద్ద ఆకులు వస్తాయి. ఒక్కొక్కటి తమలపాకు అంత వస్తాయండి, చాలా బాగా వస్తాయి చుక్కకూర. పచ్చడి కూడా చేసుకోవచ్చు దీంతో. ఇది నేను ఇంట్లో తీసుకున్న తోటకూర అండి. పెరుగాకు. ఇది రెండు చెట్లు ఉంటే చాలు పెరుగాకి, బొచ్చుడు విత్తనాలు. ఇది రెడ్ తోటకూర, ఇంట్లో తోటకూర. చాలా తక్కువ వేసుకున్నాను విత్తనాలు. సాయిలు కొంచెం పలసంగా వేసేసాను. పొట్టు బాగా కలిపాను, వరి పొట్టు దాంట్లో. మరి మట్టి పెళ్ళలు పెళ్ళలుగా ఉంటే ఆకుకూర విత్తనాలు సన్నగా ఉంటాయి కదా, రావడం కష్టం అవుద్ది. మంచిగా వాటర్ ఇచ్చేసాను. ఇంకా పెరగలేదు కాబట్టి ఫుల్గా ఇచ్చుకోవచ్చండి. కొంచెం కొంచెం వచ్చిన తర్వాత అటు పట్టామంటే పడిపోతాయి. తర్వాత నెట్ వేసేసానండి. నెట్ కంపల్సరీగా వేయాలి. చూడండి కొత్తిమీర వచ్చేసింది. టెన్ డేస్కి చూడండి ఎంత బాగా వచ్చినాయో. నేను తోటకూరలో చూడండి, బీట్రూట్ తోటకూర అన్నీ వచ్చేసినాయి.
ఇంకా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది చిర్రాకు, ముందు చిర్రాకుతో మొదలు పెడతాను. నేను రోజుకు ఒక రకం అనుకున్నానండి. మామూలుగా రోజు పెసరపప్పు వేసి చేస్తే రోజు ఆకుకూరలు తినలేము. తాళింపు ఎర్రగడ్డ తా టమాటా వేసి ఒకరోజు కర్రీ అట్లా చేసుకుంటే మనకి రోజు ఆకుకూరలు తినచ్చు. చూడండి, ఇది కరెక్ట్గా ఆకుకూరలు వేసినప్పుడు వర్షాలు వచ్చినాయండి.
నేను కొంచెం నెట్టేసాను కాబట్టి కొంచెం బతికిపోయినాయి. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేయంగానే ఎరువు లైట్గా పెట్టామనుకోండి, ఎరువు కానీ పెట్టేసుకున్నామంటే మళ్ళీ ఈ బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా, అవి మళ్ళీ నాలుగు రోజులకి మళ్ళీ వచ్చేస్తాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. ఇట ఫ్రెష్గా ఉన్నప్పుడు కూర అసలు నేను చెప్పలేను, మాటల్లో చెప్పలేను, అంత రుచిగా ఉంటుంది. వెన్న ఉంటుంది కదా, వెన్న నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది కదా, అట్ట కరిగిపోద్దండి ఆకుకూర. మన మార్కెట్లో ఇంత ఫ్రెష్ దొరకదు. ఇది బీట్రూట్ తోటకూర అండి. ఇది అసలుకి ఎంత అందంగా ఉందో చూడండి, చూడండి రెడ్గా. ముఖ్యంగా మనకి ఫ్రెష్నెస్ వస్తుందండి బాగా ఫ్రెష్గా ఉంటే. మనకి మార్కెట్లో ఈ అస్సలు దొరకవండి, ఎవరైనా పెంచుకున్న వాళ్ళు తప్పితే. కూర కూడా నేను మళ్ళీ మీకు ఫోటోలు పెడతాను. కూర కూడా భలే గ్లామర్గా భలే ఉంటుందండి, రెడ్గా. నా పక్కన క్రోటన్ లాగుంది చూడండి. సాయంత్రం వచ్చి అన్నిటికి ఎరువు పెడతానండి. చూడండి అనుకో చిన్న చిన్నవి ఉండే, మళ్ళీ ఫ్రెష్గా అన్నీ వచ్చేస్తాయి. ఈ అయిపోయే టైంకి మళ్ళీ ఇంకో దగ్గర వేసుకోవాలండి మనం. అయిపోయే టైంకి వేసుకుంటే త్రూఅవుట్ మనకి తోటకూరలు ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా కోసుకుందాం. కొంచెం సిమెంట్ వర్క్ జరుగుతుందండి. ఈ బార్డర్ల చుట్టూ నేను ఇటుకరాయి వేసి పెడుతున్నాను. మనం తొట్లో వేసిన నీళ్ళు అంతా స్లాబ్ అంతా ఎలా కాకుండా ఉండేదానికి కొంచెం కట్టిస్తున్నానండి. ఇది చూడండి తోటకూర, అసలు ఫ్రెష్ తోటకూర అంటే మనకి చికెన్ కూడా అవసరం లే. చూడండి నాకు ఎంత హ్యాపీగా ఉందో. చూడండి కొంచెం కొయ్యగానే ఇంత వచ్చింది. బా లేతగా ఉండే, కోస్తుంటే సప్ప సప్ప అని దిగిపోతుంది. చూడండి భలే ఉన్నాయి కదా, మంచి కలర్. ఈ చందమామ తోటకూర లాస్ట్లోకి వస్తానండి. అది పాలకూర చుక్కకూర ఇప్పుడు కొయ్యనండి, ఇప్పటికే ఎక్కువ అయిపోయినాయి కదా, అది తర్వాత కోస్తాను మళ్ళా.
చూడండి పెరుగాకు, చూడండి పట్టుకుంటే లేతకాయ, లేత కాడలు. ఈ కాళ్ళన్నీ వేసుకోవచ్చు, పులుసు కూడా పెట్టుకోవచ్చు. అసలు ఒక్కసారి కానీ పెరుగు తోటకూర కానీ మన గార్డెన్లోకి వచ్చిందంటే ఇంకా అవి పోనే పోవండి. విత్తనాలు ఎగిరి అటా ఎగజల్లి ప్రతి పాటలో. పోయినసారి చూశారు కదా ఎంత తోటకూర కోసాను, పెరుగు తోటకూర. కాకపోతే పోయినసారి మడుల్లో వేసానండి, ఈసారి మడుల్లో వేరు వేరే వేసానని. చూడండి పెద్ద గ్రో బ్యాగ్ వెడల్పుగా. ఇట్లాంటి వాటిలో వేసుకున్నామంటే మనం బాగుంటుంది. చిన్న చిన్న వాటిల్లో వేసుకుంటే చూడండి ఎంత కట్టొచ్చిందో చూడండి, కనపడుతుంది కదా. తర్వాత ఇప్పుడు చందమామ తీసుకుందామండి, పోయేటప్పుడు తీసుకెళ్దాం. నేను ఒక్క ట్రే తెచ్చా. చందమామ రేపు కొద్దామా? ఇప్పటికే ఎక్కువేనండి, రేపు కొద్దాం. మీకు ఒక్క స్టెమ్ చూపిస్తా, చందమామ స్టెమ్ చూడండి కనపడుతుంది కదా. చూడండి ఎంత తెల్లంగా ఉందో. ఫస్ట్ టైం పెంచుతున్నాను. వైట్ కలర్లో ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. ఇది వండుకునేటప్పుడు పైకి వచ్చి అప్పటికప్పుడు కోసుకొని తింటా దీన్ని. ఇప్పుడు కోస్తే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, ఫ్రిడ్జ్లో పెట్టామంటే వాడిపోద్ది. అందుకని తర్వాత వస్తా, రెడీగా ఉంది కానీ మళ్ళీ వస్తా. చూసారు కదండి బీట్రూట్ తోటకూర, రెడ్ తోటకూర, పెరుగాకు, చిర్రాకు. అసలు సంగతి మర్చిపోయినా, ఇది కూడా కోయలేదండి. ఇన్ని తోటకూరలు నేనేం చేసుకోవాలండి? వంకాయలు బెండకాయలు అయితే. కాకపోతే మనం ఒక్క తోటకూర వేసి గమ్ముకుండలేము, ఉన్నాయన్ని రకాలు వేసుకుంటాము. చూడండి ఇది రెడీగా ఉంది, అది రెడీగా ఉంది, నెమల కన్ను తోటకూర కూడా రెడీగా ఉంది. అది టూ డేస్ తర్వాత వస్తాను, మళ్ళీ ముదిరిపోద్దేమోనండి. పొనగంటాకు తాళింపు సూపర్గా ఉంటుంది, కందిపప్పు వేసి కానీ పెసరపప్పు కానీ. చూడండి ఈరోజు మా ఇంట్లో ఫుల్ తోటకూరలు కూరలు హార్వెస్ట్ చేసేసాం కదా. తంబకాయలు ఉన్నాయండి కొంచెం, అవి కూడా కోసుకుందాం రండి.
చూడండి ఇక్కడ వేసాను కదా తంబకాయలు, ఫుల్గా వచ్చేసినాయి. నేను ఆకులు కోసినప్పుడు కోద్దాం అనుకుంటా ఉన్నాను, ఇట్రాదనా కనపడుద్ది. ఈ లోపల ఈ ఊరిని ముదిరిపోతాయండి, టక టక కోసుకోవాలా. ఫుల్ పూత మీద ఉంది. కొంచెం ముదిరిపోయినా మనం రెండుగా చీల్చి లోపల ఒక లేయర్ ఉంటుందండి, ఆ లేయర్ కట్ చేసుకున్నామంటే మనం తినచ్చు, లేకుంటే పీస్ పీస్గా ఉంటుంది. ఇది చూడండి అంతా పూత మీద ఉంది, బాగా ఫుల్గా వన్ బై వన్ బై వస్తూ ఉంది. మీరు ఇక్కడే ఉండండి, నేను అటు వెళ్ళి వస్తా. అన్ని వరుసగా ఎక్కడ అంటే అక్కడ తొట్లు పెట్టేసా. అమ్మా చూడండి ఫుల్గా ఉంది. నేను కింద ముందుగానే వంగ చెట్లు వేసుకున్నానండి. ఇది ఇంత దూరం వస్తుందని అనుకోలే, ఇదేమో ఫుల్గా వంగ చెట్ల మీదకి వచ్చినాయి. సర్లే వంగ చెట్లు ఇంకా ఇంకో దగ్గర కూడా ఉన్నాయి అని వదిలేసట్టే. తంబకాయలు ముఖ్యం కదా మనకని. బాగా అల్లుకుంది, పందిరి కూడా దిగిపోయి ఉందండి కిందకి. ఇంక ఇప్పుడు ఇప్పుడు వస్తూ ఉండే ఇంకా. నిజమండి తంబకాయలు ఒక రెండు రోజులు ముందే కొయ్యాలండి, నేను లేట్ చేశాను. కొద్దాం కొద్దాంలే అనుకొని. చూసారు కదండి మా తోటకూర హార్వెస్ట్. చాలా ఈజీ అండి తోటకూర అన్నీ పెంచుకోవటం. చుక్కకూర, పాలకూర అన్నీ ఉన్నాయన్నీ. కొత్తిమీర మెయిన్ మనకి కొత్తిమీరనండి. చుక్కకూర పాలకూర అవి నట్టేస్తే వచ్చేస్తాయి, కొత్తిమీర మెయిన్. ఈ మెథడ్లో మీరు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి SUBSCRIBE చేసుకోండి. Thank you అండి.